అధ్యక్ష, స్కూల్ కిట్స్, చిక్కీ, గుడ్డు ఈ మూడు మనం డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది. డీటెయిల్గా మళ్ళీ నేను చెప్తాను అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు గర్వంగా చెప్తున్నా, కూటమి ప్రభుత్వ నాయకత్వంలో చిక్కీ ఒక చిక్కీలోనే సంవత్సరానికి ముప్పై ఆరు శాతం సేవింగ్ తీసుకొచ్చాం. అది అరవై మూడు కోట్ల రూపాయలు ఒక చిక్కీలో. అంటే ఐదు సంవత్సరాల్లో మూడు వందల కోట్ల రూపాయలు ఒక చిక్కీలో సేవింగ్, ఒక చిక్కీ.
మీరు ముప్పై ఆరు అన్నారు, అది అరవై మూడు.
సేమ్ థింగ్ మీరు తీసుకుంటే స్కూల్ కిట్లో నేను అనుకుంటా సుమారుగా ఎయిట్ టు నైన్ పర్సెంట్ వరకు రావచ్చు అనుకుంటే, ఇంకా టెండర్స్ జరుగుతున్నాయి, ఎయిట్ టు నైన్ పర్సెంట్ రావచ్చు. అంటే దాంట్లో ఇంకా కనీసం ఒక అరవై డెబ్బై కోట్ల రూపాయలు సంవత్సరం దాంట్లో సేవింగ్ వస్తుంది. గుడ్డుల్లో కూడా దాదాపు నాకున్న సమాచారం మేరకు సబ్జెక్ట్ టు కరెక్షన్ అధ్యక్ష, టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ తగ్గింది అధ్యక్ష. సో నేను అధికారులు కూడా చెప్పా, కేవలం రేట్లు తగ్గి తగ్గుతాం కాదు, క్వాలిటీ మెయింటైన్ చేయాలి, దాన్ని కూడా ఒక సిస్టమ్ రూపొందించండి నేను క్లియర్గా చెప్పాను. నా అంచనా ప్రకారం కనీసం ఐదు సంవత్సరాలు వెయ్యి కోట్ల రూపాయలు ఈ యొక్క టెండరింగ్లో we are going to save as a కూటమి ప్రభుత్వం. ఇది మీ సో అందుకే విద్యా వ్యవస్థ పైన చాలా ఫోకస్డ్గా ఉన్నాం. విద్యా వ్యవస్థ పైన మేము చాలా ఫోకస్డ్గా ఉన్నాం. స్కూల్ కిడ్స్ విషయంలో థర్డ్ పార్టీ క్వాలిటీ అష్యూరెన్స్ కూడా పెట్టాం అధ్యక్ష. We are going to monitor it. అంతేకాకుండా ఇంకొక నిమిషం అధ్యక్ష, టెక్స్ట్ బుక్స్ కూడా మీరు చూస్తే చాలామంది సభ్యులు నాకు చెప్పారు బాగా బరువుగా ఉన్నాయి బ్యాగ్స్ అంటే.
ఇంకా take your time, ఇంట్రెస్టింగ్గా ఉంది.
నేను అధికారులందరినీ గ్రూప్ వేసి దేశం మొత్తం పంపించి అన్ని రాష్ట్రాలకు వెళ్ళమన్నాను అధ్యక్ష. మహారాష్ట్రలో ఒక మంచి మోడల్ ఉంది అధ్యక్ష. దాంట్లో ఏంటంటే ఆ సెమిస్టర్ సంబంధించిన సబ్జెక్ట్సే బైండ్ చేసి ఇస్తారు. సో ఇయర్ పుస్తకాలు బ్యాగ్లో మోయాల్సిన అవసరం, అది తీసుకొచ్చాం అధ్యక్ష ఈ సంవత్సరం. సో ఆ సెమిస్టర్ వారీగా నీట్గా అంటే ఒకేసారి ఇస్తాం పుస్తకాలు, బట్ పిల్లలు మోయాల్సిన అవసరం. సో ఆ వెయిట్ కూడా తగ్గించాలి, అది ఒక సంస్కరణ తీసుకొచ్చాం అధ్యక్ష. యాక్చువల్గా స్కూల్ కిట్స్ ఇంకా తగ్గేది అధ్యక్ష, we have saved more money, but ఎందుకు అంత తగ్గలేదు, కొంచెం ఆశించినంత ఎందుకు తగ్గలేదంటే యూనిఫామ్లో మీరు మీరందరూ చూస్తారు, మన ఫోటో కూడా మీరు అందరూ చూస్తారు, టూ సైడ్ ప్రింటింగ్ ఇచ్చాం క్లాత్, అంటే చాలా మంచి క్లాత్ ఇచ్చాం అధ్యక్ష యూనిఫామ్కి. పిల్లలు ఇది ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం కూడా వాడచ్చు, అట్లా నెక్స్ట్ ఇయర్ కూడా కిట్ ఇస్తాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. బట్ ఒకవేళ వాడాలనుకుంటే అది వాడచ్చు అధ్యక్ష, అంత మంచి క్వాలిటీ క్లాత్ ఇస్తాం జరుగుతున్నారు, బోత్ సైడ్స్ ప్రింటింగ్. ఎందుకంటే ఒక సైడ్ ప్రింటింగ్ వస్తే నాకు నచ్చలేదు, క్వాలిటీ నాకు నాకు నచ్చలేదు, మనం వేసుకునే క్లాత్ కాదు, టూ సైడ్ ప్రింటింగ్ ఉండాలి మళ్ళీ చెప్పా, దానివల్ల కొంత పెరిగింది, అందుకే సేవింగ్స్ కొంచెం తగ్గినాయి. అట్లా క్వాలిటీతో ఇది ఏర్పాటు చేస్తాం.